Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో నువ్వుల కారప్పొడిని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. అలాగే నువ్వులు తినటం వలన మనకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో కూడా కొన్నింటిని తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వులు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. నువ్వుల్లో ఇనుము అధికంగా ఉంటుంది. ఇవి బీపీని కూడా కంట్రోల్ చేయడానికి ఎక్కువగా సహాయపడతాయి అన్నమాట. మద్యపానం సేవించే వారికి కాలేయ సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. అలాంటి వారు నువ్వులతో చేసిన ఆహార పదార్థాలు తీసుకోవటం వలన లివర్ వంటి సమస్యలు తగ్గుతాయని చాలా పరిశోధనలు చెబుతున్నాయండి. నువ్వులలో రెండు రకాలు ఉంటాయి, తెల్లవి, నల్లవి. నేనైతే తెల్ల నువ్వులతో కారపొడిని తయారు చేస్తున్నానండి. హెల్త్కి చాలా మంచిదనమాట. నువ్వుల కారప్పొడి కోసం నేను ఇక్కడ వన్ కప్పుమైన తెల్ల నువ్వులు తీసుకున్నాను. అలాగే కొన్ని పల్లీలు కూడా తీసుకున్నాను అనమాట. మన కారానికి సరిపడా ఎండుమిర్చిని తీసుకోవాలి. కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి, కారం కారంగా బాగుంటుంది. పొట్టు వలిచేసిన వెల్లుల్లి రెబ్బల్ని, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు ఆకులు తీసుకోవాలి. స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి అందులో మనం తీసుకున్న నువ్వులని దోరగా వేపుకోవాలి. ఎక్కువసేపు వేపద్దండి, లైట్గా వేపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేపుకున్నామంటే ఇవి చక్కగా వేగుతాయి. వేగటానికి సింబల్ ఏంటంటే అవి పటాపటామని ఎగురుతూ ఉంటాయండి వేగిన తర్వాత. ఆ స్టేజీలో ఉన్నప్పుడు సైడ్ ఆఫ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్యాన్లోనే పల్లీలను కూడా వేసుకోవాలి. పల్లీలు మరీ ఎక్కువగా తీసుకోవద్దండి. పల్లీలు ఎక్కువగా తీసుకున్నామంటే నువ్వుల ఫ్లేవర్ని ఈ పల్లీలు అనేవి డామినేషన్ చేస్తాయి. సో పల్లీలు తగ్గించే తీసుకోవాలి ఈ నువ్వుల కారపొడికి. మెయిన్ నువ్వులు ఎక్కువగా ఉండాలన్నమాట. పల్లీలు కూడా చక్కగా దూరగా వేగిన తర్వాత సైడ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇందులో ఎండుమిర్చిని వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని ఎండుమిర్చిని వేసుకోండి. నేనైతే కాసిన్ని ఎక్కువగానే వేశాను. ఇవి కూడా చక్కగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర, అలాగే రెండు రెమ్మల కరివేపాకు ఆకుల్ని వేసుకోండి. జీలకర్రని లాస్ట్ వేసుకోండి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఫైనల్గా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. మొదటగా వేసేస్తే తొందరగా మాడిపోతాయి అవి. జీలకర్రను వేసిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసేయండి. ఆ వేడి సెగకే అది వేగిపోతుంది. వీటిని అన్నింటినీ కాసేపు చల్లారించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ జార్లో పల్లీలను వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం ఏమీ లేదండి, అలాగే వేసుకోవచ్చు. ఇందులోనే వేయించిన ఎండుమిర్చిని, అలాగే ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు ఆకుల్ని, పొట్టు తీసేసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని, వీటిని అన్నింటినీ ఒకేసారి వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగానే మిక్సీ పట్టేసుకోండి. స్మూత్గా కాకపోయినా కొద్దిగా కచ్చాపచ్చగా అయినా కూడా పర్వాలేదు.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చివరన నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత ఎక్కువగా పల్స్ ఇవ్వద్దండి, ఎక్కువగా మిక్సీ పట్టుకోవద్దు. ఒక రెండు మూడు పల్సులు ఇవ్వండి అంతే. నువ్వులు అనేవి కొద్దిగా కచ్చా పచ్చగా నలగాలన్నమాట. ఫైన్ పౌడర్ లాగా నలిగితే కారప్పొడి బాగుండదు. సో కచ్చా పచ్చాగా పల్స్ ఇచ్చే విధంగా చూసుకోండి. ఎక్కువగా మిక్సీ పట్టేసామంటే ముద్ద ముద్దలాగా అయిపోతుంది, పెద్దగా బాగోదండి. అందుకే రెండు మూడు పల్సులు ఇచ్చేయండి నువ్వులు వేసిన తర్వాత, కారప్పొడి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా చక్కగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంతేనండి సింపుల్ ప్రాసెస్లో నువ్వుల కారపొడిని తయారు చేసుకునే పద్ధతి. ఈ నువ్వుల కారపొడిని మనం రైస్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ వేపుడు పొడిగా కూడా వాడుకోవచ్చండి. హెల్త్కి అయితే చాలా మంచిది, మెయిన్గా లేడీస్ కూడా చాలా మంచిదండి. ఇందులో మనకి ఎక్కువగా ఐరన్ ఉంటుంది కాబట్టి కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, ఎముకలు బలపడటానికి చాలా బాగా ఇది వర్కౌట్ అవుతుంది. సో రైస్లో నువ్వుల కారపొడిని అప్పుడప్పుడు వేసుకొని తింటూ ఉండండి. నేనైతే అప్పుడప్పుడు కారపొడిని పోపుల పొడిగా కూడా వాడుకుంటూ ఉంటానండి. ఏదైనా వేపుడు చేసినప్పుడు ఈ కారపొడిని వేసుకుంటూ ఉంటాను. ఇడ్లీలో కానీ ఉప్మాలలో కానీ కూడా వేసుకుంటూ ఉంటామండి. రైస్లలో కూడా చాలా బాగుంటుంది. రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళు ఎక్కువగా నువ్వులకు ప్రిఫరెన్స్ ఇచ్చి నువ్వులను ఎక్కువగా వాడుతూ ఉండండి. గర్భవతి లేడీస్ అయితే కనుక ఇలాంటి కారపొడులని అవాయిడ్ చేసేయండి. హెల్త్ పరంగా అయితే కనుక చాలా మంచిదండి. మెయిన్లీ ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే కనుక అవాయిడ్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe. Thanks for watching this video.